అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడికి ఇరవై ఒక్క మోదకాలు ఎందుకు సమర్పిస్తారు అని తెలుసుకుందాం. వినాయక చవితి వచ్చిందంటే చాలు, మన కళ్ళ ముందు మెరిసేది మోదకాలు. గణపతికి మోదకం అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా, వినాయకుడికి సరిగ్గా ఇరవై ఒక్క మోదకాలు ఎందుకు సమర్పిస్తారు? ఈ సంఖ్య వెనుక ఉన్న లోతైన అర్థం, రహస్యం ఏమిటి అని? అదే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వినాయకుడికి ఇరవై ఒక్క మోదకాలను సమర్పించడం వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మిక తాత్విక అర్థం దాగి ఉంది. ఈ సంఖ్య కేవలం లెక్క కాదు, మన జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన సూచన. ఇరవై ఒకటి అనే సంఖ్య మనలోని తత్వాలను సూచిస్తుంది. భక్తులు మోదకాలను సమర్పించినప్పుడు తమ యొక్క ఈ ఇరవై ఒక్క తత్వాలను గణపతికి సమర్పిస్తున్నారని నమ్ముతారు. అవి జ్ఞానేంద్రియాలు, అంటే జ్ఞానాన్ని గ్రహించేవి: కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. కర్మేంద్రియాలు అంటే పనులు చేసేవి: కాళ్ళు, చేతులు, నోరు, మల విసర్జన అవయవాలు, జననేంద్రియాలు. ఐదు ప్రాణవాయువులు: ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. మహాభూతాలు అంటే మూలకాలు: భూమి, గాలి, నిప్పు, నీరు, ఆకాశం మరియు మనసు. ఈ ఇరవై ఒక్క తత్వాలను మనం గణపతికి మోదకాల రూపంలో సమర్పించడం అంటే మన జీవితంలో ఉన్న ప్రతి అంశాన్ని ఆయనకు అంకితం చేస్తున్నామని అర్థం. ఇది మన అహంకారాన్ని పక్కన పెట్టి భగవంతుడికి పూర్తిగా లొంగిపోవడానికి ప్రతీక. ఒక పురాణ కథ ప్రకారం, ఒకసారి ఆత్రి మహర్షి భార్య అయిన అనసూయ గణపతిని భోజనానికి ఆహ్వానించింది. ఆమె వడ్డించిన భోజనం తిన్నాక కూడా గణపతికి ఇంకా ఆకలి తీరలేదు. అప్పుడు అనసూయ తన తపోశక్తితో ఇరవై ఒక్క మోదకాలను గణపతికి సమర్పించింది. వాటిని తిన్న తర్వాత గణపతి సంపూర్ణంగా సంతృప్తి చెంది ఆమెను ఆశీర్వదించాడు. అప్పటి నుండి ఇరవై ఒక్క మోదకాలను నైవేద్యంగా పెట్టే సంప్రదాయం మొదలైందని చెబుతారు. కాబట్టి ఇరవై ఒక్క మోదకాలను సమర్పించడం కేవలం ఒక సంప్రదాయం కాదు. ఇది మన జీవితాన్ని, మనసును, ఇంద్రియాలను నియంత్రించి వాటిని భగవంతునికి అర్పించే ఒక పవిత్రమైన ప్రక్రియ. ఈ గణేష్ చతుర్థికి మీరు కూడా ఇరవై ఒక్క మోదకాలు సమర్పించి విఘ్నేశ్వరుడి ఆశీస్సులు పొందండి. మీ జీవితంలో అన్ని అడ్డంకులు తొలగిపోయి సుఖ సంతోషాలు, విజయాలు కలగాలని కోరుకుంటూ ఓం గణేశాయ నమః.